Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి ఆలు గోబీ మటర్ కర్రీ అనమాట. సో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఈ కర్రీ అయితే ఉండబోతుంది. సో ఎంత క్వాంటిటీ తీసుకోవాలి ఏంటి అనేది చెప్పబోతున్నాను. 100 గ్రామ్స్ నుంచి 150 గ్రాములు అన్నీ ఒకే ఈక్వల్ క్వాంటిటీస్లో అయితే తీసుకుంటున్నాను. సో ఇంట్లో కూడా అన్నీ ఉన్నాయి, సో అందుకోసమే అన్నీ కలిపేసి చేస్తున్నాను. సో ఇవన్నీ బాయిల్ చేసుకోవాలి ఫస్ట్ మనము. అందుకోసమనే ఫస్ట్ మనము ఇవి కట్ చేసుకునే లోపు వేడి వేడి నీళ్ళు అయితే పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను. అందులో కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనము గోబీలో చాలా వరకు బ్యాక్టీరియా అయితే ఉంటుంది. వాటిని పండించేటప్పుడు కూడా లైక్ స్ప్రేలు అవి ఇవి కొడుతూ ఉంటారు కదా, వాటి మీద డైరెక్ట్గా పడిపోతుందంట. సో అందుకోసమని కొంచెం మనము ఇంకొకటి కూడా ఉంది, పాములు అట్లా చేరుతూ ఉంటాయి అని చెప్పి కూడా కొత్తగా చెప్తున్నారు ఇన్స్టాగ్రామ్లో. సో ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో ఆ దేవుడికే తెలియాలి, కానీ మనకి ఎందుకో మనం బాయిల్ చేసుకొని తింటే ఏ గోలా ఉండదు. తర్వాత ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వేడి వాటర్లో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. పొయ్యి మీద పెట్టుకొని మొత్తం ఒక 50% వరకు బాగా కుక్ చేసుకోవాలి. సేమ్ అదే సైజులో మనకి ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో కూడా ఆలూని కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మన రంజాన్ సిరీస్ అయితే నడుస్తున్నాయి కదా, ఎంతమంది మన వీడియోస్ చూస్తున్నారు అనేదాన్ని లైక్ చేసి కామెంట్ చేయండి, నాకు కూడా అర్థమవుతుంది ఎంతమంది చూస్తున్నారు, ఏ ఊరు నుంచి చూస్తున్నారు అని చెప్పేసి. సో ఈ విధంగా మొత్తాన్ని కట్ చేసుకొని ఇట్లా హాఫ్ బాయిల్ అయితే చేసుకుంటున్నాను. 50% బాయిల్ అయిపోయిన తర్వాత దీన్ని మనం పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు అర కేజీ వరకు టమోటాలను తీసుకుంటున్నాను. ఎర్రటి పండిన టమోటాలు అయితే తీసుకోండి. పోపుకు సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అందులోనే 2 లవంగాలు, కొద్దిగా చెక్క, కొంచెము షాజీరా అయితే వేసుకుంటాను. అందులోనే నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు దూరగా రంగు వచ్చేదాకా, గోల్డెన్ కలర్ రంగు వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వాటర్లోనే ఉంచకుండా హాఫ్ బాయిల్ అయిన వాటిని కొంచెం జల్లెల్లోకి అయితే తీసుకొని కొంచెం గాలిబారనివ్వాలన్నమాట. అంటే కొంచెం చల్లారాలన్నమాట. అవి మరీ ఎక్కువ చల్లారాల్సిన పని లేదనమాట. నా గొంతు పోయింది, ప్లస్ జలుబు చేసేసరికి ఇట్లా వస్తుందన్నమాట నా వాయిస్. మన రంజాన్ సిరీస్ చూస్తే కనుక అన్నీ మీకు అర్థమవుతాయి. సో తర్వాత ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకుందనమాట. ఇది ఇట్లా వేసుకొని దీన్ని కూడా కొంచెం లైట్గా కలర్ వచ్చేదాకా మొత్తాన్ని కలిపి ఫ్రై చేసేసుకోవాలి. మనం ముందుగా టమాటాలను తీసుకున్నాం కదా, వాటిని మీరు గ్రైండ్ అయినా చేసి వేసుకోవచ్చు, ప్యూరీ లాగా చేసుకొని అయినా వేసుకోవచ్చు, ముక్కల కింద అయినా కట్ చేసి వేసుకోవచ్చు అనమాట. నేనైతే కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత చూడండి, ఈ గోబీ అనేది మరీ ఎక్కువ ఉడకకూడదు. ఆలు వచ్చి 50% ఉడికింది, బఠానీలు కూడా బాగానే ఉడికాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం సెగ తగిలిన తర్వాత ఫ్లేమ్ని సిమ్ మీద పెట్టుకోవాలి. అందులోనే ఉప్పు పసుపు అయితే యాడ్ చేసుకుంటాను. ఉప్పు పసుపు యాడ్ చేసినట్టయితే టమాటాలు కూడా బాగా త్వరగా మగ్గుతాయి, టెక్స్చర్ కూడా మంచి టెక్స్చర్ వస్తుందన్నమాట. తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని పక్కన అయితే పెట్టుకున్నాము. వాటిని తీసుకొచ్చి ఈ టమాటా గ్రేవీలో అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మసాలా కూడా సపరేట్గా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే గ్రేవీ కోసము చాలా రుచిగా, డెలీషియస్గా మరియు హెల్త్కి కూడా మంచిగా ఉండేలాగా మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా వీటిని కూడా ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న వాటిని ఇలా టమాటాల్లో కలిపి వేసుకున్నాము. వీటిని కూడా కుక్ చేసుకుంటూ ఉందాము. ఒక సెగ తగిలేదాకా మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళది సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో ఇప్పుడు మూత అయితే పెట్టేస్తున్నాను. మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి ముక్కలు, ఒకటి లేదా 2 బాదం పప్పులు మరియు ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు అయితే యాడ్ చేసుకోవాలి. నువ్వులు ఎంత మంచిదో హెల్త్కి. రోజుకు ఒక టేబుల్ స్పూన్ నువ్వులు తిన్నట్టయితే అసలు ఎటువంటి కాల్షియం ట్యాబ్లెట్స్ కానీ వేసుకోవాల్సిన పనే ఉండదు. ఫస్ట్ ఇలా బరక బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. ఈ పేస్ట్ని మనం ముందుగా ఇప్పుడు కుక్ అవుతున్నప్పుడు ఈ మిశ్రమాన్ని అందులో వేసేయడమే. మొత్తాన్ని వేసిన తర్వాత కొంచెం నీళ్లు కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని వేసేసి మళ్ళీ కుక్ చేసుకోవాలి ఒక 10 నిమిషాలు. ముందు హాఫ్ బాయిల్ అయిన కూరగాయలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం 100% అయితే కుక్ అయ్యేదాకా మొత్తాన్ని కలిపేసి కుక్ చేసుకోవాలన్నమాట. ఈ రెసిపీ చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఈ స్టైల్లో ఎవరు చేసి ఉండరు. నేను కూడా ఆల్రెడీ క్యాలీఫ్లవర్ కర్రీని, ఆలు టొమాటో కర్రీ ఇట్లా వేరే వేరేగా చేశాను, కానీ ఇట్లా చూపించడం ఈ కర్రీ కూడా ఫస్ట్ టైం అనమాట మన ఛానల్లో. సో షార్ట్స్ చూస్తున్నారా, మన సిరీస్ అన్నీ చూస్తున్నారా? రంజాన్ సిరీస్ మిస్ అవ్వకుండా చూడండి. లాంగ్ వీడియోస్లో అన్నీ వరుసగా ఉన్నాయి, చూసేయండి. సో షార్ట్స్లో కూడా లైఫ్ లెసన్ సిరీస్ అయితే జరుగుతున్నాయి, వాటిని మిస్ అవ్వకుండా తప్పకుండా చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా మాకు తెలియజేస్తూ ఉండండి, ఎందుకంటే ఎట్లా ఉంటున్నాయి వీడియోస్, ఏమైనా ఇంప్రూవ్ చేయాలనే దాన్ని కూడా మాకు కూడా అర్థమవుతుంది కాబట్టి. సో ఇలాగా 5 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. గ్రేవీ కనుక అయిపోతే లోపల గ్రేవీ లాగా కొంచెం వాటర్ అన్నీ ఇంకిపోయేదాకా కుక్ చేసుకోండి. ఒకవేళ ఎక్కువ వాటర్ అబ్జర్వ్ అయిపోయాయి, ఇంకా వాటర్ లేవు, ఇంకా కూరగాయలు ఉడకలేదు అనుకుంటే అప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట. అసలు ఎక్కువ కష్టపడే పనే లేదు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా హ్యాపీగా చేసుకొని తినొచ్చు. ఈ కర్రీ వచ్చేసరికి జొన్న రొట్టె, రాగి రొట్టె, అక్కి రొట్టె అంటే బియ్యం రొట్టె, మళ్ళీ చపాతీ, రోటీ, పుల్కా, రైస్ అన్నిట్లోకి తినొచ్చు. చివరికి రాగి ముద్ద, సంకటి, రాగి సంకటి, రాగి ముద్దలో కూడా తినొచ్చు అనమాట. వెజ్ లవర్స్ ఎవరన్నా ఉన్నారంటే ఇలా కనుక వండి పెట్టండి, మీ ఫ్రెండ్స్ అసలు మిమ్మల్ని మర్చిపోరు అనమాట. మళ్ళీ మళ్ళీ వండించుకొని తింటారు మీ చేత. ఎంత పర్ఫెక్ట్గా కుదరాలి అంటే లాస్ట్లో మనం కసూరి మేతి అయితే యాడ్ చేసుకోవాల్సిందే. కసూరి మేతి, కొంచెం ధనియా పౌడరు, రుచికి సరిపడా కారము, కొత్తిమీర మొత్తాన్ని వేసేసి కలిపేసి గ్రేవీ సరిపోయిందా, ఉప్పు మొత్తం చెక్ చేసుకొని లాస్ట్లో మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకొని ఆఫ్ చేసుకోవడమే. సో చూసారు కదా, చాలా మంచి రెసిపీ, ఈజీ రెసిపీ, చాలా తింటుంటే తినాలి అనిపిస్తూనే ఉంటుంది అనమాట. నేనైతే దీన్ని చపాతీలోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.